మీ ఫోన్కే ట్రై
అమ్మా ఒక్క నిమిషం గారు, నేను మధ్యలో మాట్లాడకపోవడానికి కారణం మీ ప్రాబ్లం వింటుంటే నాకు అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాల.
చేశానండి.
అమ్మా నువ్వు ఫస్ట్ ఒక మాట అన్నావు, అమ్మా నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి అని మీరు అన్నారు.
చేశానమ్మా. అవునమ్మా,
తప్పు రెండు రకాలు ఉంటుంది తల్లి. ఒకటి అవసరం కోసం చెయ్యటం, రెండు ఒళ్ళు కొవ్వెక్కి చెయ్యటం.
అవునమ్మా. నేను అవసరానికే చేశానమ్మా, పిల్లల ఫీజు కోసం అని వెళ్ళానమ్మా.
నువ్వు ఒళ్ళు కొవ్వెక్కి చెయ్యలేదమ్మా. ఒక్కసారి నా మాట వినండి, మీరు ఒళ్ళు కొవ్వెక్కి ఈ పని చెయ్యలేదు.
చెప్పండి అమ్మా.
మీ హస్బెండ్ 23 ఏళ్ల మీ కాపురంలో ఇద్దరు ఆడపిల్లలు, మీ ఆయన కూరగాయల బండి నడిపిస్తూ ఉంటాడు, మీరు ఆల్రెడీ ఇంట్లో ఎవరిళ్లలోనో పనులు చేస్తున్నారు. ఈలోపు మీ హస్బెండ్కి హార్ట్ ప్రాబ్లం రావడం, దానికి మెడికల్ ఎక్స్పెన్సెస్ చాలా సివియర్గా ఖర్చు అవుతూ ఉండడం వల్ల ఆవిడెవరో మిమ్మల్ని మోసం చేసి ఒక ప్లేస్కి తీసుకెళ్ళింది. అక్కడ దాకా వెళ్ళినాక ఇంకేం చేయాలో తెలియక మీరు తప్పు చేశారు డబ్బు కోసం.
అవునమ్మా, అవునమ్మా,
అంతే తప్ప దీనిని మీరు నేనే తప్పు చేశాను తప్పు చేశాను అని ఒకటికి 10 సార్లు అనుకొని సూసైడ్ అటెంప్ట్స్కి వెళ్ళకండి దయచేసి. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. అమ్మా నేను సారీ చెప్తున్నాను మీకు.
అమ్మా, అవును
6 నెలల నుంచి మేము అందుబాటులోకి రాకపోవడానికి కారణం అనేది యాక్చువల్గా ఎవ్రీ మంత్ 2 టైమ్స్ అన్నా మేము షూట్ టైం ఇవ్వడానికే చూస్తున్నాం తల్లి.
అవును
ఇవి వేలల్లో వస్తున్నాయి కేసులు కానీ కాల్స్ కానీ. అన్ని చోట్ల మేము అందుబాటులో ఉండలేక ఎన్ని అటెండ్ అవ్వగలమో అన్నీ తీసుకుంటున్నాము.
అవును
ఇది కూడా ర్యాండమ్గా మీ కాల్ లిఫ్ట్ అయింది తప్ప మేబీ ఇంకా కొంతకాలం పట్టేదేమో. ప్రతిసారి మేమే షోలో దొరుకుతాము అని అనుకోకండి తల్లి. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగలరా, ఏం చేయగలరనే మీ వంతు ప్రయత్నాలు కూడా మీరు చేస్తూ ఉండండి. అర్థమవుతుందా? ఇక మీ కేసు విషయం మాట్లాడతాను తల్లి.
అవును.
మీరు ఒక చోటకి వెళ్ళారు, అక్కడ మీ తప్పు పని చేసినప్పుడు వీడియో ఎవరు తీశారు, ఎందుకు తీశారు?
కోట అంత కస్టమర్ తీసాడమ్మా, నాకు తెలీదమ్మా. అతను ఎక్కడెట్టుకున్నాడో కూడా కెమెరా తెలదమ్మా నాకు. అంత నాలెడ్జ్ లేదమ్మా, నేను ఏం చదువుకోలేదమ్మా, చిన్న పిల్లలు చదివించుకుంటున్నాను.
సో అతని పని, ఒక్క నిమిషం నాన్న, మీరు కంగారు పడద్దు గారు. పిల్లలు మీ మీద ఆధారపడి ఉన్నారు, మీ ఆయన మీ మీద ఆధారపడి ఉన్నారు.
చెప్పండి అమ్మా.
మీరు వాళ్ళకి ఒక దేవత కింద లెక్క.
అవునమ్మా,
మీరు మీకు మీరు తప్పు చేశాను అని 100 సార్లు అనుకోకండి.
నాకు తప్పు కింద ఉందమ్మా.
మీరు డిప్రెషన్లో మాట్లాడుతున్నారు, మీరు బాధలో మాట్లాడుతున్నారు. మీ తప్పు జరిగిపోయింది. కుటుంబం కోసం చేస్తున్నావు, నువ్వు ఒక భద్రకాళిలాగా నీ కుటుంబాన్ని కాపాడుకోవడానికి చేసావు, ఇది నీ తప్పు కాదు.
అవునమ్మా,
మీరు కొంచెం ఆలోచించండి, టెన్షన్ పడొద్దు.
అవునమ్మా.
నీకేదన్నా అయితే వాళ్ళ ముగ్గురు చేస్తారు, నువ్వు చావడం కాదు. వాళ్ళకి ఎవరున్నారమ్మా గతి నువ్వు లేకపోతే?
అందుకనేనమ్మా నేను చాలా మీ నెంబర్. అవునమ్మా,
కాబట్టి నన్ను మాట్లాడనివ్వడానికి నాకు టైం ఇవ్వండి, మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి కూడా టైం ఇవ్వండి. మమ్మల్ని నమ్మి ఫోన్ చేశారు కదా, మేమేం చేయగలం, నేనేం చేయగలను అని 100% ప్రయత్నిస్తాను తల్లి.
మేడం మీరు కొంచెం ఎమోషనల్ అవ్వకుండా కొంచెం ఓపిక్గా మేడం ఏం చెప్తున్నారో వినండి.
అలాగే మేడం గారు.
దాన్ని బట్టి మీకు ఖచ్చితంగా సొల్యూషన్ దొరుకుతుంది.
వింటానమ్మా.
వింటానమ్మా, చెప్పండి అమ్మా.
ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది మార్చిలో అంటున్నారు. ఎక్కడ జరిగింది? మీరేమి పర్సనల్ చెప్పవసరం లేదమ్మా. ఎక్కడ జరిగింది? అసలు ఆ కస్టమర్ ఎవరు? ఎవరు తీసుకెళ్లారు? మీకు ఎంత అమౌంట్ వచ్చింది?
నాకండి 1000 రూపాయలు ఇచ్చారండి. అది పూనాలో జరిగిందండి, రెడ్ లైట్ ఏరియాలోనండి. అతను ఎవరో మాకు తెలియని కూడా తెలియదండి. ఆవిడ పంపిస్తే వెళ్ళానండి. మరి ఇప్పుడు ఆవిడ కూడా పరారీలో ఉందండి. ఆవిడ కూడా పోలీసులు బెదిరించారని ఏమో
1000 రూపాయలకి ఈ రోజు నీ జీవితం రోడ్డు మీదకి వచ్చింది.
ఆ రోడ్డు మీదకి వచ్చిందమ్మా. ఏం చేయాలో తెలియట్లేదమ్మా. మీ ఫోన్ కేసు చేస్తాను.
సరే, ఇప్పుడు అది వీడియోలు యూట్యూబ్లో వాటిలో పెట్టారు అని నీకు ఎట్లా తెలిసిందమ్మా?
వాళ్ళేళ్ళు చూపించే తెలిసిందమ్మా. మా వాళ్ళే చూసారు మా ఇంటికాడ మా
అంటే నీ ఫేస్ కనిపిస్తుందా అందులో?
అమ్మ
ఫేస్ కనిపిస్తుందా? ముఖం కనిపిస్తుందా?
నా ఫేస్ క్లియర్ గా కనపడుతుందమ్మా. నా ప్లేస్ సరిగ్గా కనపడుతుంది కాబట్టేనమ్మా నేను ఎంత టెన్షన్ తీసుకుంటా చచ్చిపోయేదాకా అందుకనే వెళ్ళానమ్మా నేను.
సో అక్కడ నీకు 1000 రూపాయలు అనేది నీతో పడుకున్నందుకు కాదు, నీ వీడియో తీసి వాడు బిజినెస్ చేసుకోవడానికి సీక్రెట్ సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు అక్కడ.
నా ఫేస్ క్లారిటీగా కనపడుతుందమ్మా. అంతేనమ్మా, అంతే. ఎన్నో చేశారమ్మా.
అక్కడ జరిగింది. జరిగిన తర్వాత ఏంటి రైడ్ జరిగిందా? మీ ఇట్లా జరుగుతున్నప్పుడు
ఏటమ్మా?
పోలీసులు వచ్చి పట్టుకున్నారా? రైడ్ జరిగిందా? లేదా తర్వాత దొరికారా వాళ్ళు?
వాళ్ళే వేరే వాళ్ళు కూడా అలా చేస్తుంటే అతను మొత్తం మీద అదే ఏరియాలోనమ్మా 4-5 మందికి చేశారమ్మా. నాతో పాటు 4 5 చేశారు. ఆ వీడియో మేము చూసాము. నేను చూడలేదు, వేరే వాళ్ళు అంటే నేను Facebook గట్టా నాకు తెలుసు కదమ్మా, ఎదురుగుంటోళ్ళు వాళ్ళు వీళ్ళు ఇంకో మా ఇంటికాడ మా ఊరు దాకా వచ్చేసిందమ్మా. ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ చూసి మా అక్క ఫోన్ చేసేదాకా నాకు తెలియదమ్మా. ఏంటి నువ్వు పని చేస్తున్నావా, ఎక్కడ ఉన్నావు అని మా అక్క ఫోన్ మీద ఫోన్ చేస్తే పిల్లలు ఒకదాన్ని ఏడుపు, మా అక్క ఒకదాన్ని ఏడుపు అమ్మ. వచ్చాను, ఇంకా అక్కడ పని వదిలేసి వచ్చాను. ఆవిడ ఏమన్నదంటే ఒకటే మాట అంటుంది, నాకు తెలీదు నువ్వు ఎలా తీసుకెళ్ళావు, నాకు తెలీదు, నువ్వు ఎవరో నాకు తెలీదు, నాకేం తెలుసు అని. పట్టుకున్నారమ్మా, ఆయన పట్టుకున్నారమ్మా. పట్టుకుని పోలీసులకు అప్పచెప్తే నేను కూడా వెళ్ళానమ్మా. మళ్ళీ నాకు ఫోన్ చేశారు. నేను స్లీపింగ్ టాబ్లెట్లు తినేసి పడుకుని ఉన్న దాన్ని 2 రోజుల్లో మళ్ళీ బండి ఎక్కించింది మా అక్క. ఆ పోలీస్ అతను ఫోన్ చేసి నీకు న్యాయం చేస్తామని పిలిచారమ్మా. న్యాయం చేయలేదు నాకు. వాళ్ళ డబ్బులు తీసేసుకుని ఆ 4 లక్షలు ఎన్ని లక్షలు తీసుకుని అతన్ని పంపించేశారు. అతను ఏమంటున్నారు తెలుసా?
కాదమ్మా, మరి వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు, దాంతో పాటు ఆ వీడియోలు డిలీట్ చేస్తారు కదమ్మా సైబర్ క్రైమ్ ద్వారా. ఆ వీడియోలు డిలీట్ చేయించారా, చేయించలేదా?
చేయించలేదమ్మా. వాడి దగ్గర నుంచి డిలీట్ చేయించారు. వాడు ఏమంటున్నాడంటే వేరే వాళ్ళకి వెళ్ళిపోని, వేరే వాళ్ళకి వేరే వాళ్ళ ద్వారా వెళ్ళిపోని, నా దగ్గర నుంచి వేరే వాళ్ళకి వెళ్ళిపోని అని అన్నాడమ్మా. వాడి దగ్గర నుంచి డిలీట్ చేసి వాడి ఫోన్లు అయితే తీసుకున్నారమ్మా. వాళ్ళు డబ్బులు కూడా వాళ్ళు తీసుకున్నారు. పోలీసు అతను మరాఠీ మాట్లాడతారు కదమ్మా ఫోన్ అంటే ఇలా మాట్లాడతారమ్మా.
అవునమ్మా.
వాళ్ళు మరాఠీలో మాట్లాడుకున్నారు. నేను ఒకటే మాట చెప్పాను, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నా మొగుడు ఉన్నాడు, నా కుటుంబం ఉంది, నాకు ఇలాగ ఎందుకు చేయాలి, మీరు న్యాయం చేస్తారంటే అతను ఏమన్నారమ్మా పోలీసు అతను, నేను న్యాయం చేస్తాను న్యాయం చేస్తానని నన్ను మంచిగా రూమ్ కాడ పంపించేసి సంతకాలు పెట్టించేసుకుని అతనికేమో డబ్బులు అతని దగ్గర డబ్బులు తీసుకుని పిచ్చోడని రిపోర్ట్ ఇచ్చారమ్మా. ఇంతకి పిచ్చోడని రప్పించుకున్నారమ్మా రిపోర్ట్ అతనితోటి. ఆడు పిచ్చోడు, నువ్వు ఆడితో పాటు తిరుగుతావా కోర్టులు అంటానా, నీకు అంత ఓపిక ఉందా అని అన్నారమ్మా.
వీడియో తీసిన వాడు పిచ్చోడా?
ఒకటే మాట అన్నారమ్మా, నాకు అంత ఓపిక లేదు, నాకు అంత డబ్బులు లేవు, నాకు నా వెనకాల ఎవరూ లేరమ్మా, నేను నేనుగా వెళ్ళాను, నేను నేనుగా వచ్చేసాను, అంతే జరిగిందమ్మా.
సరే, నిన్ను తీసుకెళ్ళిన ఆవిడ ఏమంటుంది? ఆ వీడియోలో ఆవిడన్నా డిలీట్ చేయించాలి కదా!
ఆవిడ చేయించలేదమ్మా. ఆవిడ ఏమంటుంది, పైకి వెళ్ళిపోయిన ఆవిడ పరారులో ఉందమ్మా, ఆవిడ లేదు ఇంకా, ఆవిడ అక్కడ లేదు, ఆవిడ పరారు అయిపోయిందమ్మా, ఆవిడ లేదు ఇంకా పోలీసులు కేసు అయిన వెంటనే పరారు అయిపోయిందమ్మా.
మేడం ఆవిడది కూడా అదే ఏరియా అంటున్నారు కదా!
ఈ వీడియోలు మట్టికి తిరుగుతున్నాయమ్మా, అక్కడక్కడ చూస్తున్నారు. నేను ఇంట్లోనే
అమ్మమ్మ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళిన ఆవిడ మీ ఏరియా ఆవిడే కదా! నీకు పరిచయం ఉన్న ఆవిడే అంటున్నావు కదా!
మా ఏదో
ఆవిడ పరారైపోయిందా అక్కడి నుంచి?
అవునమ్మా, ఆవిడ
ఆ భర్త గాని, కుటుంబం గాని, పిల్లలు గాని ఎవరు లేరా?
Family members.
కర్ణాటక అమ్మ ఆవిడది, ఒక్కదే ఉంటది ఆవిడ, ఆవిడే తీసుకెళ్ళింది ఆవిడే.
నీకెలా పరిచయం ఆవిడ?
అంటే నేను అక్కడ పని చేస్తాను కదమ్మా, అప్పుడప్పుడు అలాగే వెళ్తా ఉండి నండేలోకి వెళ్ళినప్పుడు, అది కూరగాయల మార్కెట్కి కట్ట వెళ్ళినప్పుడు కట్ట కలిసేదమ్మా. అలాగలా పరిచయం అయింది. కానీ నాకు అంతగా అంటే మా ఊరు ఆవిడ కాదు, మా ఇంటికాడ ఆవిడ కూడా కాదమ్మా, పూనాలోనే
నువ్వు పని చేస్తే నీకెంత, నీకు పని చేస్తుంటే ఇళ్లలో పని చేసేదానివి అంటున్నావు కదా! ఎంత సాలరీ ఇస్తారమ్మా?
అవునమ్మా.
3000, 5000?
ఇళ్ళ నాకు 10,000 ఇచ్చేవారమ్మా, నెలకు 10,000 ఇచ్చేవారు.
10,000 ఇస్తున్నారు.
అవునమ్మా.
10,000 ఇస్తుంటే రూ. 1000కి అంత దూరానికి వెళ్ళావా? లేదా ఎక్కువ అమౌంట్ ఇస్తే నీకు రూ. 1000 ఇచ్చారా?
నాకు ఎక్కువ అమౌంట్ ఇస్తారమ్మా అక్కడ వాళ్ళు ఎంత ఇచ్చారో ఎంత చేశారో మొత్తం మీద నా మీద ఆడైతే బోల్డు డబ్బు సంపాదించుకున్నాడమ్మా.
అవును.
ఆడు కావాలనే చేసాడో ఏం చేసాడో
అవును. ఆ ఒక్క వీడియో మీదే చాలా సంపాదించుంటాడు.
చాలా సంపాదించాడమ్మా.